హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో శ్రీశైలంలో శివుడికి అంకితం చేయబడ్డ అక్కమహాదేవి గుహలు. ఫ్రెండ్స్, చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. శ్రీశైలం వచ్చే పర్యాటకుల్లో కొందరు అక్కమహాదేవి గుహల దగ్గరకు వస్తుంటారు. ఇక్కడికి చేరుకోవడానికి రోడ్డు లేదు. కృష్ణానది ప్రవాహానికి వ్యతిరేక దిశలో బోటులో ప్రయాణించి మాత్రమే ఇక్కడకు చేరుకోవాలి. శివరాత్రి సందర్భంగా ఈ వీడియోని ప్రతి ఒక్కరూ చూడాలనే ఉద్దేశంతో షేర్ చేస్తున్నాను. మరికొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలతో ముందుకు వెళ్తూ ఆ శివయ్యను దర్శించుకుందామా? శ్రీశైలం నుండి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న అక్కమహాదేవి గుహల యొక్క కన్య వాతావరణం ఒక సహజ అద్భుతం. నిత్యం కృష్ణానదికి అడ్డంగా ఉన్న ఈ గుహలు ఒక మిలియన్ సంవత్సరాలకు పైగా ఉనికిలో ఉన్న సహజ నిర్మాణం. ఈ గుహలు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో విస్తారమైనవి. ఈ గుహలు సహజంగా ఏర్పడినవి కాబట్టి వాటి ఏర్పాటుకు ఒక నిర్దిష్ట తేదీని చెప్పటం చాలా కష్టం. ఇది పది లక్షల సంవత్సరాలకు పైగా పురాతనమైనది. ఈ గుహలకు పన్నెండవ శతాబ్దానికి చెందిన కన్నడ కవయిత్రి, సాధువు మరియు తత్వవేత్త అక్క మహాదేవి పేరు పెట్టారు. ఆమె గుహ నిర్మాణం లోపల లోతుగా ఉన్న సహజంగా ఉన్న శివలింగానికి గుహల లోపల తపస్సు చేసి ప్రార్థనలు చేసిందని చెబుతారు. శ్రీశైలం నుండి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న అక్కమహాదేవి గుహలు మీరు సాహసయాత్ర చేయాలనుకుంటే శ్రీశైలంలో చూడటానికి ఉత్తమమైన ప్రదేశం. ఈ గుహలు కూడా ఒక ప్రసిద్ధ మతపరమైన పుణ్యక్షేత్రం మరియు శివుడికి అంకితం చేయబడ్డాయి.
అక్కడ నుంచి కర్ణాటక, ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల, సంగమేశ్వరం, నెక్స్ట్ శ్రీశైలం. ఇప్పుడు మనం వచ్చిందంతా శ్రీశైలం స్టోరేజ్ వాటర్లో. అక్కడ గేట్లు ఓపెన్ చేస్తే Nagarjuna Sagar, Pulichintala, Vijayawada Prakasam barrage, next Bay of Bengal బంగాళాఖాతంలో కలుస్తుంది. కృష్ణా డిస్టిక్ హంసలదీవి అనే ప్లేస్లో సాగర సంగమం జరుగుతుంది. కృష్ణానది టోటల్గా ఫోర్టీన్ హండ్రెడ్ కిలోమీటర్ జర్నీ చేస్తుంది. ఇటు లోపల ఒక టూ కిలోమీటర్స్తో ఎండ్ అయిపోతుంది. అక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, అది ఇప్పుడు మనం వెళ్ళే పాయింట్. అక్కడ నుంచి ఒక ఐదు నిమిషాలు నడిస్తే అక్కమాదేవి కియోస్క్.
అక్క మహాదేవి గుహలు మంత్రముగ్ధులను చేసే ప్రకృతి సౌందర్యాన్ని, ప్రశాంతత వాతావరణాన్ని అందిస్తాయి. నల్లమల కొండ శ్రేణుల్లో సహజంగా ఏర్పడిన గుహలు చాలా ఉన్నప్పటికీ అక్క మహాదేవి గుహలు అన్నిటికంటే అత్యంత ఆకర్షణీయమైనవి. ఈ గుహలు అడవిలో ఉన్నందున పర్యాటకులు ముందుగా పాతాళగంగ నుండి పడవ ప్రయాణం చేయాలి. ఆ తరువాత కొన్ని నిమిషాల పాటు నడక ప్రయాణం ఉంటుంది. కృష్ణానది గుండా పడవ ప్రయాణం ఇది దాదాపు గంట సేపు ఉంటుంది. గుహ ప్రవేశ ద్వారం దగ్గర పడవను లంగరు వేసిన తర్వాత సహజంగా ఏర్పడిన భారీ వంపు కనిపిస్తుంది.
మనందరం ఈ గుహను చేరుకోవటానికి దాదాపు పది నిమిషాల పాటు గమ్మత్తైన మార్గంలో నడవాలి. గుహ ప్రధాన ద్వారం చేసే గంభీరమైన వంపు దాదాపు రెండు వందల ఇంటూ పదహారు ఇంటూ నాలుగు అడుగులు ఉండి ఉత్కంఠభరితమైన దృశ్యాన్ని సృష్టిస్తుంది. గుహలు దాదాపు నూట యాభై మీటర్ల లోతులో ఉన్నాయి. అక్క మహాదేవి గుహలలోకి ప్రవేశించి లోపలికి నడిచే కొద్దీ చీకటి పెరుగుతుంది. గుహలలో వెలుతురు లేకపోవడంతో సందర్శకులు లోపలికి నడిచేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వెలుతురు కోసం సాధారణంగా చిన్న టార్చ్ లైట్లను ఉపయోగిస్తారు. ఫ్రెండ్స్, అక్క మహాదేవి గుహల విషయాల కోసం మాట్లాడుతూ మనం గుహ దగ్గరకు వచ్చేసామండి. ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. నేను చెప్పినవన్నీ గుర్తుపెట్టుకోండి. మనం దిగిన వెంటనే నడవాలని చెప్పాను కదా, ఇక్కడ నుంచి నడవాలండి లోపలికి వెళ్ళటానికి. ఇక్కడ ఒక అద్భుతమైన విషయం ఏమిటంటే గుహ లోపలికి వెళ్ళే కొద్దీ గుహ వెడల్పు కూడా తగ్గుతుంది. ఇరుకైన సొరంగం చివర సహజంగా ఏర్పడిన శివలింగం ఉంది. శివలింగానికి దారి తీసే మార్గం కూడా చాలా ఇరుకైనది మరియు మూడు అడుగులు ఎత్తు మాత్రమే ఉంటుంది. దీనికోసం సందర్శకులు పవిత్ర శివలింగం ఉన్న సొరంగం చివర చేరుకోవటానికి వంగి నడుచుకుంటూ ముందుకు వెళితే ఆ శివయ్య దర్శనం మనకు కలుగుతుంది. అక్క మహాదేవి గుహలకు పన్నెండవ శతాబ్దానికి చెందిన గొప్ప సాధువు మరియు తత్వవేత్త అయిన అక్క మహాదేవి పేరు పెట్టారు. ఆమె వీరశైవ భక్తి ఉద్యమంతో సంబంధం కలిగి ఉంది మరియు ఈ ఉద్యమానికి మరియు కన్నడ భక్తి సాహిత్యాలకి ఎంతో దోహదపడిందని చెబుతారు. ఆమె ఇక్కడ గుహలలో తపస్సు చేసింది. పురాణాల ప్రకారం అక్క మహాదేవి గుహలోపల శివలింగానికి ప్రార్థనలు చేసింది. అక్క మహాదేవి గుహలు పగలు అంతా తెరిచి ఉంటాయి. అయితే గుహలను చేరుకోవటానికి పర్యాటకులు పడవల ద్వారా ప్రయాణించాలి. గుహలకు బోటింగ్ ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి ప్రారంభమవుతుంది. కాబట్టి పర్యాటకులు గుహలలో శివలింగాన్ని దర్శించుకోవటానికి ముందుగానే ప్లాన్ చేసుకోవాలి.
మొత్తం మనం సెవెంటీ ఫీట్ లోపలికి వెళ్తాం. ఫార్టీ ఫీట్ అందరం నిల్చొని వెళ్తాం. మిగతా థర్టీ ఫీట్ కొద్దిగా బెండ్ అయ్యి వెళ్ళాలి, క్రాస్కి వెళ్ళాలి. దేవుని దగ్గరికి వెళ్ళేసరికి ఒక ప్లేస్లో ఇంత స్థలం ఉంటుంది. కొద్దిగా లావు ఉన్న వాళ్ళు కడుపులో అనుకుంటే ఫ్రీగా వెళ్తారు. ప్రతి ఒక్కరు రెండు చేతులు లింగం ముట్టుకొని మూడు సార్లు తలాడించి మనసులో ఏమైనా కోరుకుంటే కోరుకోండి, కంపల్సరీ నెరవేరుతాయి. ఇది మాత్రం మేము వాస్తవంగా చెప్పగలం. ఎందుకంటే మీలో ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళే second time, third time, fourth time ఇప్పుడు కూడా వచ్చి వాళ్ళు చెప్తున్నారు కాబట్టి మేము చెప్తున్నాం.
ఏం చేయాలండి లోపలికి వెళ్ళి?
శివుడి పైన న్యాచురల్ అభిషేకం పడుతుంటుంది లింగం పైన. దయచేసి ఎవరు టచ్ చేయొద్దండి దాన్ని. అది సహసిద్ధంగా పడేది కాబట్టి దాన్ని మనం భంగపరచకూడదు. ఇట్లా పైకి చూస్తే కనిపిస్తుంది, చూడండి అంతే, కానీ ఎవరు టచ్ చేయకూడదు దాన్ని, ఓకేనా? ఇంకోటి, మనం ఎక్కడైనా దేవాలయం ఏర్పాటు చేసుకుంటే కొంత దూరంలో ముఖద్వారం ఏర్పాటు చేసుకుంటాం, అవునా? ఇక్కడ చూడండి, న్యాచురల్ రాతిశిలా తోరణం ఇది. ఇది ఎవరు ఏర్పాటు చేయలేదు. తిరుపతిలో చూస్తే ట్వంటీ ఫోర్ ఫీట్ చాలా చిన్నగా ఉంటుంది. ఇది వన్ ట్వంటీ ఫీట్ ఉంటుంది. ఎంత పెద్దగా ఉంది చూడండి. ఇది ఒక దేవాలయం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం చూపించగలం.
శ్రీశైలం మెయిన్ టెంపుల్లో స్పర్శ దర్శనానికి వెళ్ళారు ఎవరైనా? స్టాచ్యూ ఉంటుంది అక్కమాదేవి. మళ్ళీ రిటర్న్ వస్తేప్పుడు ఏమారెడ్డి మల్లమ్మ, సిద్ధరామప్ప. మనం ఎవరైనా సరే వంద కోట్లు పెట్టి టెంపుల్ కట్టించినా సరే వాళ్ళ విగ్రహాలు ఆ టెంపుల్లో పెట్టరు. పలానా వాళ్ళు కట్టించారని పేరు రాస్తారు, అవునా? వీళ్ళ విగ్రహాలు అక్కడ ఎందుకు పెట్టారంటే వీళ్ళ భక్తికి నిదర్శనం తెలియజేయడానికే అక్కడ పెట్టారు. ఈ ముగ్గురు కర్ణాటక నుంచి వచ్చిన వాళ్ళే, శివుడిలో ఐక్యమైపోయిన వాళ్ళే, అందుకని చెప్పి వీళ్ళ విగ్రహాలు అక్కడ పెట్టారు. ఇంకోటి ఇక్కడ సాధువు ఉంటాడు, కింద చూస్తారు కదా, ఆయన ఉదయం సాయంత్రం మొత్తం శుభ్రం చేయడం, పూజ చేయడం అట్లా చేస్తుంటారు. మరి వాళ్ళకి తినడానికి ఆహారం అది ఎట్లా అంటే మీరు పెట్టే కానుక మీద వాళ్ళు జీవిస్తుంటారు. ఇక్కడ వచ్చిన వాళ్ళు యాభై ఒకటి, నూట ఒకటి, రెండు వందలు ఎవరు తోచినంత వాళ్ళు పెడతారు, ఎవరి శక్తి కొద్ది. శ్రీశైలంలో ఒక మనిషికి అన్నదానం చేస్తే కాశీలో పదివేల మందికి అన్నదానం చేస్తే పుణ్యం వస్తుంది. మీరు ఏదైనా కానుక పెట్టుకోవాలనుకుంటే లోపల లింగం టచ్ చేసి పక్కన పెట్టుకుని దండం పెట్టుకుని వచ్చేది. ఇంకా వీళ్ళు రావడానికి టైం పడుతుంది.
అక్కమహాదేవి గుహలను చేరుకోవటానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఈ గుహలను సాధారణంగా పాతాళగంగ నుండి సందర్శిస్తారు. పాతాళగంగ ప్రవేశద్వారం దగ్గర ఉన్న హరిత హోటల్లోని రోప్వే సెంటర్ గుహలకు పడవ ప్రయాణాలకు టికెట్లను అందిస్తుంది. రైడ్ ప్రారంభ స్థానం కొండల దిగువన ఉంది కాబట్టి పర్యాటకులు కిందికి నడవాలి లేదా రోప్వే ద్వారా ప్రయాణించాలి. రోప్వే టికెట్లను అదే టికెట్ కౌంటర్ నుండి కూడా పొందవచ్చు. ప్రారంభ స్థానానికి రోప్వే రైడ్ ఐదు నిమిషాల కంటే తక్కువ సమయం ఉంటుంది. పాతాళగంగ నుండి గుహల వరకు పదహారు కిలోమీటర్లు పొడవైన పడవ ప్రయాణం దాదాపు ఒక గంట సమయం పడుతుంది. పచ్చదనం మరియు విస్తారమైన ప్రశాంతమైన నీటి మధ్య ఆహ్లాదకరమైన ప్రయాణం తర్వాత పడవ గుహల సమీపంలోని ఒక ప్రదేశంలో లంగర్ వేయబడుతుంది. అక్కడి నుండి పర్యాటకులు దాదాపు పది నిమిషాల పాటు కాలినడకన వెళ్ళాలి. కనీస అడ్డంకులు లేకుండా మార్గం స్పష్టంగా ఉన్నప్పటికీ అంచుకు దగ్గరగా ఉన్నందున నడుస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని లైక్ చేయండి. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయటం వలన మన ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఇంత మంచి వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. మీరు ఇప్పుడు చూస్తున్న విగ్రహాలన్నీ కూడా కొన్ని వేల సంవత్సరాల కిందటివి. ఫ్రెండ్స్, ఈ గుహలను చాలామంది వెళ్ళి ఉంటారు. అక్కమాంబ గుహలను చాలామంది చూసే ఉంటారు. కానీ చూడని వాళ్ళు ఉంటారు కదా. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది గుహ కొండ పైన. ఫ్రెండ్స్, ఇదంతా కూడాను గుహ యొక్క పై భాగం అండి. కొండ పైన భాగం చూస్తున్నారు కదా, అంతా అడవి.
ಇಲ್ಲಿ ನಿಂದ್ರಿ ಒಂದು ಫೋಟೋ. ಅಲ್ಲಿಂದ ಇಲ್ಲಿ ಮಟ್ಟ ಬಂದು ಬರ್ರಿ, ಹೊಳ್ಳಿ ಸಿಗ್ತದ ಬಂದ್ರೆ ಬರ್ರಿ ಬರ್ರಿ ಪಟ್ಟಂತ ಬರ್ರಿ, ಒಂದು ಫೋಟೋ ಬರ್ರಿ. ಅಜ್ಜಾರ್ ನೀವು ಇಲ್ಲೇ ನಿಂದ್ರಿ, ಮ್ಯಾಲ ನಿಂದ್ರಿ ಶಂಕರಣ್ಣರೇ. ಹೊಡಿತಾರೆ ಹಿಂಗೆ.
ఫ్రెండ్స్, గుహ లోపలికి వెళ్తున్నాం. చాలా చీకటిగా ఉంటుంది. నేనైతే చాలా భయపడ్డానండి. ముందుగా మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, లోపల చాలా చీకటిగా ఉంటుందని టార్చ్ లైట్స్, సెల్ లైట్స్ వేసుకొని ఆ శివయ్య దర్శనం చేసుకున్నాం. ఫ్రెండ్స్, మేము దర్శనం చేసుకోవటానికి లోపలికి వెళ్తున్నాం. చాలా గమ్మత్తైన స్థలం అండి ఇది. చాలా మంచి పుణ్యక్షేత్రంగా చెప్పుకోవచ్చు. ఎవరైనా సరే శ్రీశైలం ఇక్కడి నుంచి వెళ్తే మాత్రం ఈ అక్క మహాదేవి గుహలను తప్పకుండా చూసి రావాల్సిందే. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఆ శివయ్య దర్శనం కోసం ఎలా వెళ్ళాలో మీరు గమనించండి. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర అంటూ ముందుకు అడుగులు వేస్తూ ఆ శివయ్యను దర్శించుకున్నామండి. ఫ్రెండ్స్, మీ అందరూ కూడా ఈ మహాశివరాత్రి పర్వదినమున ఈ శివయ్యను దర్శించుకోండి. ఆ శివయ్య అనుగ్రహం అందరూ పొందండి.
నేను ఇక్కడే ఉన్నా కదా, మీరు క్రాస్ లోపలికి వెళ్ళిపోండి సార్. శివలింగాలు
చల్లించి
ఓం నమ శివాయ,
ఇలా ఉండి వెళ్ళి నేను ఉన్నాను, వెళ్ళి
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
వెళ్ళు తల దాకి దాన్ని తలమే దక్షిణ అక్కడ వేసి
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
ఇక్కడ చూసుకో సాటి, ఇక్కడ కొద్దిగా
ఓం నమ శివాయ.
ఫ్రెండ్స్, మేము దర్శనం చేసుకొని వచ్చేసామండి. చూశారు కదా శివలింగాన్ని, ఆ శివయ్య దర్శనం చేసుకున్నారు కదా. ఆహా, ఏమి దర్శన భాగ్యం, అమోఘం అండి. శివయ్య దర్శనం అయిన తర్వాత మనసు చాలా ప్రశాంతంగా, చాలా తేలికగా అయిపోయిందండి. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, అదే డౌన్లో వెళ్తూ అదే డౌన్లో వస్తూ ఆ శివయ్య దర్శనం చేసుకున్నాం. కానీ లోపల మొత్తం గుహ కదండి, అందుకని కొంచెం వెళ్ళి రావటానికి ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ ఆ శివయ్య దర్శనం అయిన తర్వాత మనకు మన మనస్సుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
ఓం నమ శివాయ.
పైకి లేండి, నుంచోండి నుంచోండి.
ఇప్పుడు నిలబడండి, ఇప్పుడు నిలబడండి, కొంచెం కొంచెం
నిల్చో నిల్చోండి, కొద్దిగా ఊపిరి తీసుకోండి.
బాగానే వచ్చారు.
ఇక్కడ ఉండండి,
ఆగండి, రెండు నిమిషాలు ఆగండి,
రెండు నిమిషాలు ఆగండి, గాబరెడ్డి.
ఇలా ఉండండి, అలా ఉండండి.
నిలబడండి పూర్తిగా.
ఒక్క నిమిషం ఉండండి.
ఎంత రెండు నిమిషాలు అంతే, అట్లా పెట్టలేరు.
ఈయన అక్కడ మళ్ళీ ఇలా తిరగాలి కదా.
తిరగాలి కదా.
ఈ వయసులో అంతసేపు వంగాలంటే కష్టమే.
శివయ్య కనిపించారు శివయ్య.
ఓం నమ శివాయ.
అది
అక్కడ ఇది కొంచెం
అది అడ్డుతుంది.
అదే
ఇలాగ వెళ్ళాలి అంతే.
అదే అలాగే వెళ్ళినా తగులుతుంది.
సైడ్ నుంచి వెళ్తే సరే.
వెళ్ళండి
కొంచెం ఎత్తొచ్చురా మణి,
సార్. ఇంక ఇద్దరే కదా లాస్ట్, మీరు ఇద్దరే కదా?
వాళ్ళిద్దరే
కొంచెం ఎత్తొచ్చు.
దా మీరు ఇద్దరు రండి.
ఫ్రెండ్స్, మహాశివరాత్రి సందర్భంగా శ్రీశైలం అక్క మహాదేవి గుహలో ఉండే ఆ శివయ్య దర్శనం చాలా మహా అద్భుతంగా ఉంది కదా. ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందండి? నచ్చిందా? మరి ఇంత మంచి వీడియోని మీకు షేర్ చేశాను కదా, ఇంకా ఎందుకు ఆలస్యం? వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్టుతో మరొక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.
కానీ నాకు అలాగే చేప చూసి లీటర్ రెండు ఇవి.
కొంచెం
<laughs>